దేవనామానికి స్తోత్రం గాక ప్రకటన గ్రంథంలో పెరిగిము సంఘానికి దేవుడు ఉత్తరాన్ని రాస్తూ ఆ సంఘంలో కొన్ని పాపాలు ఉన్నట్లుగా దేవుడు ఉత్తరంలో తెలియజేశాడు ప్రకటన రెండో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచ్చిన వరకు మనం చదివితే అక్కడ బిలాము బోధన అనుసరించే వారు నీలో ఉన్నారు అని రాశాడు బిలాము బోధ అంటే ఏంటి ఇజ్రాయేలీలు ఐగుప్తు మానసత్వం నుంచి బయలుదేరి ఎర్ర సముద్రం దాటి మోయాబు దేశానికి వచ్చారు మోయాబు దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజు బాలాకు వీడు ఇజ్రాయెల్ చూసి దేవుడు వారికి చేసిన విని వాడు భయపడి వీళ్ళని ఎదిరించడం అనేది నా వల్ల కాదు అయితే బిలాం వచ్చి ఇజ్రాయెల్ వైపు చేయి చాపి యుద్ధంలో ఓడిపోవాలని చెప్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారని బాలకు దూతల్ని పంపిస్తాడు దేవుడు అంటాడు నువ్వు వెళ్ళొద్దు వారు నా చేత ఆశీర్వించబడ్డారు కనుక నువ్వు వెళ్ళొద్దు రెండో పేద రెండు అధ్యయం పదిహేను వచ్చనంలో యువత ఒకటి పదకొండు వచ్చనంలో బహుమానం కోసం బిలాము ఆశపడినట్లు మనకు అక్కడ కనిపిస్తుంది చెప్పిస్తూ ఉంటుంది ఆ మాట ఆశీర్వాదంగా మార్చేస్తారు దేవుడు ఇదేంటారు వారిని చెప్పిస్తుంటే దేవుడు నా నాలుగును తిప్పి ఆశీర్వాదాలు ఆశీర్వాదంలో చేస్తా ఉన్నాడు ఇంకో కొండ మీదకి వెళ్దామని అక్కడికి తీసుకెళ్లి ఏడు బలిపిట్టాలు కట్టి ఇక్కడ చూపిస్తుంటే ఆ శాపాలను ఆశీర్వాదంగా పడుకుతున్నాడు ఆయన బిలాంకి అర్థమైంది ఈ ప్రజలు మనం చేపించలేము అప్పుడు బిలాము ఎలాగైనా బహుమానాలు తీసుకోవాలని ప్లాన్ చెప్తాడు దేవుని ప్రజలు నీవు గాని నేను గాని ఎవరు చేపించలేరు దేవుని ప్రజలు నాశనం చేయాలంటే దేవునికి వారిని వ్యతిరేకంగా మనం తిప్పాలి లేదంటే వాళ్ళు ఏది ఏం చేయలేదు అని ఒక ఆలోచన చెప్తాడు బాలకి బిలాం దేవుడే విడిచిపెట్టి దేవుడే వాళ్ళని నాశనం చేస్తా ఆలోచన చెప్తాడు దేశంలో అందమైన స్త్రీలను చూడు వారిని ఇజ్రాయెల్ పురుషుల దగ్గరికి పంపించు అర్ధ నగ్నంగాను వారు వెళ్ళి ఆకర్షించేలాగా ఏదో ఒకటి చేయమను వారిని వ్యభిచారం చేసేలాగా చేసి వీరి మోజులో మొత్తులో ఉన్నప్పుడు వారి దేవి దేవతలను ఆరాధించినట్లు చేయించు అన్నాడు అప్పుడు దేవుడే స్వయంగా వారిని నాశనం చేస్తాడు ఇక నీ ప్రమేయం ఏమీ అవసరం లేదని చెప్తాడు బాలాకు ఇది బలే నచ్చింది మొయోబ దేశంలో అందమైన బహు సౌందర్య తీసుకొచ్చి ఇజ్రాయిల్ దగ్గరకు పంపించాడు వాళ్ళు ఆకర్షించి విగ్రహారాధన వ్యభిచారం చేయిస్తారు వెంటనే అప్పుడు దేవుని కాపుదల వారిలోని తొలగిపోయింది దేవుని ఉగ్రత ఇజ్రాయల్ మీదకి రావడం ప్రారంభమైంది వారి మధ్యలో తెగులు పుట్టింది ఆ రోజు ఇరవై నాలుగు వేల మంది కంటే ఎక్కువ మంది ఆ తెగులు చేత చనిపోయారట చూసారా చిన్న బోధ వారు చెప్పించబడి దేవుని కాపుదలు పోయి మరణం వారికి సంభవించేటట్లుగా చేసింది సాతానికి దేవుని ప్రజల మీద కానీ బాప్తిశం తీసుకున్న ఏ ఒక్కరి మీద అధికారం లేదు కానీ నీ ముందుకు ఏ స్త్రీనో ఏ పురుషునో ఏ డబ్బునో గణతను ఐశ్వర్యనో తీసుకొచ్చి ఆకర్షిస్తాడు మీ నాశనానికి నష్టానికి మీరే ఉత్తరవాదులుగా చేస్తారు కనుక దేవుని నమ్ముకున్న తర్వాత దేనికి మీరు అమ్ముడు పోకూడదు బిలాము బోధ ఏం చేసిందంటే తిన్నని మార్గంలో నుంచి కొంచెం వంకర మార్గం నడిపిస్తుంది అంతే అది నీకు కూడా తెలియదు అందుకే ప్రతి బోధన పరీక్షించండి యూట్యూబ్ ఫేస్బుక్ లో అంటే విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లు వ్యభిచారం చేసినట్లుగా ప్రేరేపించేది ఇప్పుడు చర్చెస్ లో డైరెక్ట్ గా కాదు కానీ ఇండైరెక్ట్ గా ఎలాంటి డ్రస్సులు ఎలాంటి విగ్రహ ఆచారాలు ఉన్నాయో మీరు ఆలోచించుకోండి సనాతన ఆచారాలు పారంపర్యాచారాలు కట్టుబొట్టు సాతాను మోసం చేస్తున్న సమయంలో బహు జాగ్రత్తగా భక్తులు మనం నడిపించబడదు గాక